28వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము: అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. సహోదరి సహోదరులారా, ప్రభువునకు లోబడి జీవించే వారిని ప్రభువే అన్ని విషయాలలోనూ తోడుగా ఉండి నడిపిస్తాడు. కేవలం మన జ్ఞానాన్ని, బలాన్ని ఆధారం చేసుకోకూడదు, కానీ ప్రతి విషయంలోనూ ప్రభువునకు లోబడి జీవించడం నేర్చుకోవాలి. మన ప్రవర్తన ప్రభువునకు అంగీకారముగా ఉన్నప్పుడు మన ద్వారా ప్రభువు అసాధ్యమైన కార్యాలను కూడా సాధ్యపరుస్తాడు. మనకు కలిగిన ఆ శక్తి, జ్ఞానము ప్రభువు అనుగ్రహించినదే. మన జ్ఞానాన్ని, బలాన్ని బట్టి ప్రభు మనల్ని ఎన్నుకోడు, కానీ ప్రభువునకు లోబడి జీవించే వ్యక్తి ద్వారా ప్రభువు తన చిత్తాన్ని జరిగిస్తాడు. ప్రభువు చేయాలనుకుంటున్న కార్యాలను తాను ఎన్నుకున్న వ్యక్తుల ద్వారా జరిగిస్తూ ఉంటాడు. ప్రభు యొక్క ఆలోచనలను తాను ఎన్నుకున్న వ్యక్తి మనసులో ఉంచి కార్యసిద్ధి కలగటానికి తగిన ప్రేరేపణను, జ్ఞానాన్ని, బలాన్ని ఆ వ్యక్తికి అనుగ్రహిస్తాడు. పరిశుద్ధ గ్రంథమైన Bible ను మనం ప్రతిదినము ధ్యానిస్తూ ఉంటే ప్రభువు ఆ వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనం ఎలా మాట్లాడాలి, ఎలా జీవించాలి, ఎలా ఆలోచించాలి, ఇలా ఎన్నో విషయాలను మనకు బోధిస్తూ ఉంటాడు. ప్రతిదినము మనము ప్రభు యొక్క చిత్తాన్ని జరిగించే వారముగా ఉండాలి. అలసిన వారిని మన మాటలతో ఊరడించాలి. ఆపదలలో ఉన్న వారికి సహాయం చేయాలి. మనలో ఇతరులకు ప్రభువును చూపించగలగాలి. అటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని, ప్రభువునకు నిజమైన శిష్యులముగా జీవించడానికి మనకు సహాయం చేయమని ప్రార్థించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ప్రతిదినము ఎంతో ఆసక్తితో వాక్యాన్ని ధ్యానిస్తూ మీ చేత బోధింపబడే వారముగా మేము ఉండాలి ప్రభువా. మా ఆలోచనలను, మాటలను, క్రియలను మీరే సరిచేయండి తండ్రి. మీ వాక్య ప్రకారము ఉండేలాగున దీవించండి ప్రభువా. మీకు లోబడే మనస్సుని మేము కలిగి ఉండి మీ చిత్తాన్ని జరిగించే జ్ఞానాన్ని, శక్తిని మాకు అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి, ఆశీర్వదించి, అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.